అరటి సాగు విస్తీర్ణం ఇటీవలి కాలంలో బాగా పెరుగుతున్న చాలా మంది రైతులు సరైన యాజమాన్యం పాటించలేకపోతున్నారు. పన్నెండు నెలల పాటు కొనసాగే ఈ పంటలో తెగుళ్ల బెడద అధికమవుతోంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఆశించే సిగటోక ఆకుమచ్చ, పనామా తెగుళ్ల కారణంగా అరటి తోటల్లో దిగుబడి తగ్గి నష్టాలని చవి చూసే అవకాశం ఉంది. రైతులు ముందస్తు జాగ్రత్తలు పాటిస్తే తెగుళ్లని నివారించవచ్చని తెలియజేస్తున్నారు కొవ్వూరు ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ స్నేహలత.
ఉద్యానవన పంటల్లో ప్రధానమైన పంట అరటి. ఏడాది పొడవునా నాటుకునే అవకాశం ఉంది. అయితే చాలా వరకు ఏప్రిల్ నుండి ఆగస్టు మధ్యకాలంలో అధికంగా నాటుతూ ఉంటారు రైతులు. మొక్కలు పెరిగే కొద్దీ తోటలో మొత్తం నీడ వాతావరణం ఏర్పడుతుంది. దీంతో తోటల్లో మైక్రో క్లైమేట్ ఏర్పడుతుంది. ఇది భూమిలో శిలీంధ్రాల అభివృద్ధికి తోడ్పడుతుంది. మొక్కలు ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు వీటి దాడి ఉండనప్పటికీ ప్రతికూల వాతావరణం, నీటి ఎద్దడి పరిస్థితులతో మొక్కలు ఒత్తిడికి గురైనప్పుడు అరటి మొక్కలు సులభంగా తెగుళ్లకు లొంగిపోతాయి. ముఖ్యంగా వర్షాకాలంలో అరటి తోటలకు తెగుళ్ల ముప్పు పొంచి ఉంది. అధికంగా సిగటోక, పనామా తెగుళ్లు ఆశించే అవకాశం ఉంది. ఈ తెగుళ్లు ముప్పై శాతానికి పెరిగితే దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉంది. అయితే సరైన యాజమాన్య పద్ధతులు చేపడితే మంచి దిగుబడులను తీసుకోవచ్చని రైతులకు తెలియచేస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ స్నేహలత.
అరటిని మన రాష్ట్రంలో ఇంచుమించు లక్ష హెక్టారుల్లో సాగు చేస్తూ ఉన్నారండి. ఈ మధ్య కాలంలో రాయలసీమలోని అనంతపురం, ఆహ్, అదేవిధంగా కడప జిల్లాల్లో ఎక్కువగా ఈ అరటిని సాగు చేయటంతో ఈ అరటి మన రాష్ట్రం, దేశంలో ప్రధాన స్థానంలో నిలిచింది. ఎగుమతులతో పాటు దిగుమతులు కూడా, అదేవిధంగా దిగుబడులు కూడా ఎక్కువగా అయ్యాయి. అయితే గత రెండు సంవత్సరాలుగా ఈ అరటిలో దిగుబడులు కొంచెం రాయలసీమ ప్రాంతంలో కూడా తగ్గటం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం అరటిని ఆశిస్తున్న సిగటోక ఆకుమచ్చ తెగులు. ఈ సిగటోక ఆకుమచ్చని ఆహ్, ఈమ్యూసే ఆకుమచ్చ అని కూడా అంటారండి. అంటే ఈ మధ్య కాలంలో దాని పేరు మార్చారు. ఈమ్యూసే లీఫ్ స్పాట్ అంటాము. ఇది సూడోసెర్కోస్పోరా ఈమ్యూసే అనే శిలీంధ్రం వలన అరటిని ఆశించి అరటిలో దిగుబడులు తగ్గిపోవటానికి ప్రధాన కారణంగా మారింది. ఈ శిలీంధ్రం ముఖ్యంగా వర్షాకాలంలో అంటే అధికంగా వర్షం, అదేవిధంగా ఆహ్, ఆకు మీద తేమ అంటే ఇంచుమించు ఒక ఆరు గంటల పాటు ఆకులు తడిలో నానినప్పుడు, అదేవిధంగా వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు అంటే తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు ఆహ్, వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ శిలీంధ్రం ఎక్కువగా ఆశించి అరటిని నష్టపరుస్తూ ఉంటుంది. కాబట్టి వర్షాకాలంలో దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంకొక ప్రధాన కారణం గ్రాండ్ నైన్ అనే రకం ఈ తెగులును అస్సలు తట్టుకోలేదు. ఈ తెగులు లక్షణాలు కనుక గమనించుకున్నట్టయితే కనుక ముందుగా కింద వరుస ఆకుల్లో ఈనెలకు సమాంతరంగా చిన్న చిన్న పసుపు రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఈ మచ్చలు ఎప్పుడు కూడా ఈనెలకు సమాంతరంగా ఉంటాయి.
ఆ పసుపు రంగు మచ్చలు కొంచెం ఆహ్, గోధుమ రంగులోకి మారి మధ్యలో బూడిద రంగుతో, చుట్టుపక్కల ముదురు గోధుమ రంగుతో ఉండి మచ్చలనేవి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకు అంతా కూడా ఎండిపోయినట్టు అవుతుంది. ఈ తెగులు ఉధృతి ఎక్కువగా అయినప్పుడు ఏంటంటే అన్ని ఆకులకి ఈ ఉధృతి సోకినప్పుడు ఆహ్, మనకి దిగుబడులనేది చాలా హ్మ్, అధికంగా రైతులు నష్టపోతూ ఉంటారు. అరటి పంట గెల దశకు వచ్చిన తర్వాత గనక ఈ తెగులు ఉధృతి ఎక్కువైనట్టయితే గనక మనకి దిగుబడులు చాలా తగ్గిపోయే ఆస్కారం ఉంది. దీనికి వర్షాకాలంలో ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, ఒకటి ఆహ్, వర్షాకాలం ప్రారంభానికి ముందే పొలాన్ని కొంచెం ఆహ్, నీట్‌గా పెట్టుకోవాలి. కింద కలుపు మొక్కలు గానీ, పిలక మొక్కలు గానీ, అదేవిధంగా ఎండిపోయిన ఆకులు ఏదన్నా ఉంటే గనక వాటిని తీసివేసి కాల్చివేయాలి. చాలా వరకు తెగులు ఉధృతిని మనం అదుపులో పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఆహ్, రికమెండెడ్ ఫెర్టిలైజర్స్ అంటే నత్రజని ఎరువులు కానీ అన్నీ చెప్పిన విధంగా వేసుకున్నట్టయితే గనక ఈ తెగుల్ని మనం కొంచెం ఆహ్, అదుపులో పెట్టుకోవచ్చు. దీనితో పాటు మనకి యాజమాన్యంకి వచ్చినట్టయితే గనక వర్షాకాలానికి ముందు అంటే ఇప్పుడే తొలకరి వర్షం పడుతున్నప్పుడు ఆహ్, ముందు జాగ్రత్త చర్యగా మనం క్లోరోథెలనిల్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, అదేవిధంగా మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకుని ఆకులన్నీ తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. మనం ఈ తెగులను గమనించుకున్న తర్వాత ప్రాపికొనజోల్ మందును ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటికి ఆహ్, కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాపికొనజోల్ మందుతో పాటు కార్బన్ డయాసిమ్ అనే ఆహ్, మందుని మ్యాంకోజెబ్ మందు మిశ్రమ మందు అనేది ఉంటుంది. ఈ మందుని ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఇరవై ఐదు రోజుల వ్యవధిలో మనకి నెట్టివో అనే మందు అంటే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ ఈ మందుని ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. నాలుగో పిచికారీగా డైఫెన్ కొనజోల్ అనే మందును ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం వలన మనకి అరటిలో ఈ సిగటోక లేదా ఈ మ్యూసే ఆకుమచ్చ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
అరటి తోటలను ఆశించే తెగుళ్లలో అతి ప్రమాదకరమైనవి పనామా తెగులు. ఈ తెగులు విత్తన పిలకల ద్వారా, మట్టి ద్వారా వ్యాపిస్తుంది. ఈ తెగులును రసాయనాల ద్వారా నివారించడం సాధ్యం కాదు. అన్ని మందులు పిచికారీ చేసినా నియంత్రణలోకి రాదు. కాబట్టి ఈ తెగులును తట్టుకునే రకాలను ఎన్నుకుని సాగు చేయాలి. అంతేకాదు, శాస్త్రవేత్తల సూచనల ప్రకారం సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపడితే పూర్తి స్థాయిలో నియంత్రించవచ్చు.
అరటిలో ఈ పనామా తెగులు అనేది చాలా దశాబ్దాల కిందటి నుంచి ఉందండి. అండ్ ఈ తెగులు వల్ల మన రాష్ట్రంలో అమృతపాణి అనే రకాన్ని మనం పండించుకోలేకపోతున్నాము.
ఆహ్, ఈ తెగులు ఆహ్, ఆశించినప్పుడు ఏంటంటే ముందుగా కింద వరుస ఆకులనేవి పసుపు బారి ఎండిపోయి ఆహ్, వాలిపోతూ ఉంటాయి. దాని తర్వాత పైన ఆకులు కూడా పసుపు బారటం, ఎండిపోవటం అనేది గమనించవచ్చు. దీనితో పాటు ఆకులు తొడిమ వద్ద ఇరిగిపోయినట్టయి మొక్క చుట్టూ వేలాడుతూ ఉంటాయి. ఇదొక లక్షణం. ఆహ్, తర్వాత దీనితో పాటు కాండం మీద నిలువుగా పగుళ్ళనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ లక్షణాలు గనక గమనించినట్టయితే గనక అది పనామా తెగులు లేదా ఫిజేరియం తెగులు కింద గమనించుకోవాలి. ఆహ్, ఈ తెగులు ముఖ్యంగా అమృతపాణి ఆహ్, వంటి రకాల్లో ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. తర్వాత ఆహ్, దుంప తొవ్వి తీసినప్పుడు కూడా దుంపను అడ్డంగా చెక్కినట్టయితే గనక మధ్యలో నల్లని వలయంలాగా కనిపిస్తూ ఉంటుంది. దుంప కానీ అంతా కూడా గట్టిగానే ఉంటుంది. మెత్త మెత్తగా అవ్వదండి. సో, ఈ లక్షణాలన్నీ గమనించుకున్నట్టయితే గనక మనం ఆహ్, ఫిజేరియం విల్ట్ అంటే పనామా తెగులుగా గుర్తించుకోవాలి. ఆహ్, దీని నివారణకేంటంటే ఆహ్, ఏ విధమైన రసాయన మందులు అంతగా పనిచేయవండి. ఒకటి ఆహ్, కార్బన్డాజిమ్ మందు కొంతవరకు పనిచేస్తుంది. హ్మ్, మన పొలంలో గనక ఆహ్, పనామా తెగులు లేనట్టయితే గనక ఆహ్, మనం దుంపలు తెచ్చుకునేటప్పుడు తెగులు ఉన్న ప్రాంతాన్ని నుంచి తెచ్చుకోకూడదు. తర్వాత మనం దుంపని నాటుకునేటప్పుడు వాటిని విత్తన శుద్ధి చేసుకుని దుంపనంతా శుద్ధి చేసుకుని అంటే సీఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకుని ఒక అరగంట పాటు ఉంచుకుని ఆ తర్వాత నాటుకోవాలి. లేదు కార్బన్డాజిమ్ మందును కూడా మనం ఆహ్, వాడుకుని మున్ ఆహ్, విత్తన శుద్ధి చేసుకుని ఆ తర్వాత నాటుకోవాలి. నాటుకున్న తర్వాత కూడా రెండో నెల నుంచి ఈ మొక్కలకి మనం కార్బన్డాజిమ్ మందును పాయింట్ రెండు శాతం రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున ప్రతి నెల మొక్కకి వేసుకుంటా వెళ్ళినట్టయితే గనక ఈ తెగుల్ని మనం నివారించుకోవచ్చు.